కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలపై చేస్తున్న వ్యతిరేక విధానాలకు నిరసనగా 9న వైసీపీ ర్యాలీని జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి పిలుపునిచ్చారు. కడప జిల్లా జమ్మలమడుగు వైసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో చాలా జిల్లాల్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తూ క్యూ లైన్లో నిలబడే పరిస్థితి ఉందన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు సచివాలయం వ్యవస్థ, అరికాయకుల ద్వారా విత్తనాలు, ఎరువుల సంబంధించి రైతులు అడిగిన 48 గంటల్లో అందించాలన్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో రైతులు సంతోషంగా లేరని, ఎరువులు కూడా బ్లాక్ మార్కెట్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడి అప్పుల పాలవుతున్నారని తెలిపారు.
మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల పంట విస్తీర్ణం కూడా తగ్గిపోయింది. కొన్ని ప్రాంతాల్లో వరి కానీ మిగతా పంటలు కానీ కొన్ని కంది కానీ రకరకాల పంటలు కూడా అన్ని వేయడం జరుగుతుంది, వేస్తూ ఉన్నారు. ఈరోజు ఖరీఫ్ సీజన్కి అవసరమైనటువంటి ఏవైతే ప్రభుత్వం నుంచి రైతులకు సహాయం అందించాలనో మనం ఒక్కసారి చూస్తే విత్తనాలు, ముఖ్యంగా నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలా, మరి ముఖ్యంగా ఎరువులు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతాంగం పరిస్థితి ఎట్లుందంటే ఎరువులు అందక, యూరియా సప్లై చేయలేక, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ముందస్తు ప్రణాళిక లేక ఈరోజు ఎక్కడ చూసినా రాష్ట్రంలో చాలా జిల్లాల్లో మనం చూస్తూ ఉన్నాం, యూరియా కోసము రైతులు పడిగాపులు కాస్తూ లైన్లలో నిలబడినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మంచి పరిపాలన అందించాలనే ఆలోచనతో సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అవసరమైనటువంటి విత్తనాలు సకాలంలో అందించే విధంగా నాణ్యమైన విత్తనాలు, అదేవిధంగా రైతులకు ఖరీఫ్ కానీ రబీకి కానీ అవసరమైనటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే తక్కువ రేట్లకు ఈరోజు మార్కెట్లో దొరికే